కాంగ్రెస్ ఆలోచించాల్సింది సంస్కరణలకు సంబంధించినటువంటి మార్పు. నిజంగా కాంగ్రెస్ తెలివైనదైతే, నాలాంటోడిని అయితే నేను సలహాదారుని అయితే చెప్పేది ఏంటంటే, ఈ పిచ్చ స్టేట్మెంట్లు, అదేది దాని పేరేంటి, మతపరమైనటువంటి దిక్కుమాలిన స్టేట్మెంట్లు కాకుండా కూల్గా చేయాల్సింది నిజమైన మధ్యతరగతి బాధితుడవుతున్నాడు ఇప్పుడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్, ఇవాళ మనం ప్రతి ట్రాన్సాక్షన్ డబ్బులు పిండేస్తున్నాడు బ్యాంకోడు.
అవును. అవును. అవును.
యూపీఐ ట్రాన్సాక్షన్స్ అని పెంచి యూపీఐ ట్రాన్సాక్షన్ కూడా వాడు కమిషన్ తినేస్తున్నాడు.
అవును. తీసుకుంటున్నా. అవును.
అట్లాగే బ్యాంకులో డబ్బులు డ్రా చేయాలంటే కమిషను, డబ్బులు వేయాలంటే కమిషను, దోపిడీ కరెక్ట్గా చెప్పాలంటే.
అవును. అవును. హ్మ్. అవును.
అట్లాగే గ్యాస్లో దోచేస్తున్నారు, పెట్రోల్ డీజిల్లో సబ్సిడీలు పోను పడుతుంది వాళ్ళకి, కానీ ఆ సబ్సిడీలు భరించాలి, లేకపోతే మధ్యతరగతి అల్లాడిపోవట్లేదా?
హ్మ్. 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 అవును. హ్మ్.
అది అక్కడ చేయట్లా.
అవును.
ఇట్లాంటిది సరిగ్గా అంటే నిజమైన ప్రజల బాధల్ని టచ్ చేయడం కాంగ్రెస్ చేత సావట్లా, నిజమైన ప్రజల సమస్యలు అర్థం చేసుకోవట్లే వాళ్ళు.
హ్మ్. అవును. అంటే నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర పోషించట్లేదు.
నిర్మాణాత్మక ప్రతిపక్షం అంటే అది, అంతేగాని ముస్లిం ఫీల్ అవుతున్నాడు కాబట్టి హిందువులు అందరూ విడిపోవాలా, లేకపోతే ముస్లింలు అందరూ మాకు పోలరైజ్ ఓట్లు, ఈ దరిద్రమే ఇన్నేళ్ళు తప్పించి ఇవాళ హిందువు కూడా ఫీల్ అవుతున్నాడు.
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక బ్యాంకులో నేను డబ్బులు వేయాలంటే బాధ, డబ్బులు తీయాలంటే బాధ, ట్రాన్స్ఫర్ చేయాలంటే బాధ, ఇంత దారుణమైనటువంటి పరిస్థితి ఏంటనేటువంటి సిచ్యుయేషన్ని పబ్లిక్ అడ్రస్ చేయలేకపోతున్న చేతకాంతనం.
అవును. అవును.
ఇక్కడ ఎంత సంతోషం ఉందో అంత బాధ ఉంది. ఓ పక్కన సంపాదించిన డబ్బుల మీద రెండు రకాల పనులు ఒకేసారి బాధేస్తున్నారు. జిఎస్టీ కట్టాలంటాడు, ఇన్కమ్ ట్యాక్స్ కట్టాలంటాడు.
హ్మ్.
జిఎస్టీకి 18% కట్టి ఇన్కమ్ ట్యాక్స్కి 30 కడితే 100లో 48 రూపాయలు మింగేస్తున్నారుగా.
అవును.
ఎట్టాగ సాధ్యమవుతుంది వ్యాపారం? ఇంకా ఏ విధమైనటువంటి కాన్సెప్టు?
హ్మ్. అవును.
ఒక సంపాదన మూలం మీద అన్నప్పుడు ఒక ట్యాక్సే కట్టించుకోను, రెండు ట్యాక్స్లు ఎట్ట కట్టించుకుంటావు?
అంతే. అవును. హ్మ్.
ఇట్లాంటిది కరెక్ట్గా డిబేట్ చేయడం రాదు, పార్లమెంట్లో రైట్ చేయడం రాదు. మన దరిద్రానికి ప్రతిపక్షం అనేటువంటి దానికి సబ్జెక్ట్ లేకపోవడం, అది ఓ రకంగా నరేంద్ర మోడీ ధైర్యం.
హ్మ్.
అది
ఒక రకంగా కాంగ్రెస్ పార్టీకి లేదంటే ఐఎన్‌డీఏ కూటమికి నిన్న చెమటలు పట్టించారా నరేంద్ర మోడీ? అంటే ఆ నంబర్ చెప్పడం మెయిన్.
ఖచ్చితంగా మెయిన్ ఏంటంటే ఒక సైకలాజికల్ గేమ్ ప్రారంభిస్తే.